Welcome to RSR Farms. ఇది మద్దూర్ Cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే maddur santha Telangana స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్స్ మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
స్టెప్ ఎక్కడ?
ఎంత పెద్ద మనిషి ధర? ధర ఎంత?
ధరనా 70,000.
సరే సరే. ఎన్ని పనులు అవి?
పనులు
పాల పనులే. పని మామూలుగానే పర్ఫెక్ట్గానే?
మామూలు.
ఏ ఊరు మీది? భువనేడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
సాయిలు.
సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
9676 43
9676 46207. లాస్ట్ రేట్ ఏమొస్తాయి?
65 వస్తుంది.
65. పెద్ద మనిషి నీ కోడలు ఎంత?
72.
72,000. మంచిగా ఉన్నాయి పెద్దగా. పని పర్ఫెక్ట్గా పోయినాయా మామూలుగా పోయినాయా? ఏ ఊరు పెద్ద మనిషి? బునిడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసింహ గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా.
91
91 00 71 83 82. పెద్ద మనిషి లాస్ట్ రేట్ ఎంత?
లాస్టా? 6 6.
పలపలే కదా. ఎంత పెద్ద మనిషి కోడే ధర ఎంత? 50యా? ఏ పక్క అవుతుంది పని? రైట్ సైడ్ ఒలపలు అవుతుందంట.
తీసుకున్న అతను ఎవరు? అతను
పని గ్యారంటీ? ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, నారాయణపేట మండల, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా?
ఎంతనా ఎద్దు? 60యా? ఏం జాతి అంటారు ఇది? దియోని. Okay okay. ఏ ఊరు మీది? దేవనూరు, కర్ణాటకనా? మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి. 8792374866. పెద్ద మనిషి ఎంత ఎద్దులు? ఇక్కడ ఇక్కడ చూడు. ఏం ధర ఈ రెండు? ఏం ధర పెద్ద మనిషి? 80,000. ఎన్ని పండ్లు అవి? ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? నరసప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు నెంబర్ చెప్పు.
93 92 67 0112.
93 92 67 0112. పెద్ద మనిషి ఒకటే పక్క అవుతాయి, పని ఎటు కట్టినా అవుతాయి?
లేదా ఒక్క పక్క ఉన్నది చెప్పాలి.
ఒక పక్కనే అవుతాయి. సరే.
బేరకాయలు అయితే అక్కడిక్కడ
అదే. ఎంతనా ఎద్దులు? 65. ఎన్ని పనులు అవి? అని అయిపోయినాయి. ఏ ఊరు మీది? బాపన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7993677816. ఎంతనా కోడలు?
65.
65. పని మామూలుగానే పర్ఫెక్ట్గానే?
మావని.
ఏ ఊరు మీది?
కోటకొండ.
నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా, కోటకొండ. మీ పేరు?
తిమ్మప్ప.
913342 95 05.
42 95 05.
లాస్ట్ రేట్ ఏమి ఇస్తావు? 60, 60,000 లాస్ట్. ఇక్కడ రెండు కోడలు ఉన్నాయి. ఎంత? 75. ఎన్ని పనులు అవి? ఏ ఊరు మీది? రెండు మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? అంజిలప్ప గారు. నీలప్ప. నీలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 8520836580. ఇవి ఎన్ని పనులు ఉంటాయి? పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? లాస్ట్ రేట్ ఎంత? 65,000 లాస్ట్.
ఎవరైనా ఎద్దులు ఏం ధర? 85,000. తెల్లదూరు పెద్దలు ఇవి రెండు. అన్ని పనులు అయిపోయినాయి కదన్నా? పని గ్యారెంటీ? ఒకటే వైపా రెండు వైపులా?
ఇట్లా ఇట్లా సేమ్ ఒక వైపు ఎక్కువ కొట్టినాం ఇట్లా.
ఉల్టా కట్టినే పోతాయి. ఏ ఊరు మీది? పెరపల్ల మండలం, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? తిరుపతి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
86 88 977 192.
86 88 977 192. లాస్ట్ రేట్ ఎంత అన్న?
80 వరకు.
80,000 లాస్ట్. పెద్ద మనిషి ఎద్దు నీదా? ఏం ధర చెప్పినావు? 40,000. అన్ని పనులు అయిపోయిందే? ఏ పక్క పోతుంది గడం?
రెండు దిక్కులు.
రెండు దిక్కుల. ఏ ఊరు మీది?
మోనాపురం.
మోనపురం, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
కనకప్ప.
కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
సగం.
9963192401. ఇక్కడ రెండు చిన్న తెల్లతూర్పు కోడలున్నాయి అన్న, నీవేనా? ఏం ధర అన్న?
50 చెప్పినాను.
55. రెండు తెల్లతూర్పు కోడలు పొట్టిగున్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి రెండు. కాడేమన్నా అలవాటైనాయన్న? ఏ ఊరు మీది? చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రమేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 7730990631. లాస్ట్ రేట్ అన్న? 50,000 లాస్ట్. ఇవి ఇంకా పెరగాలనా ఇప్పుడు ఉండడమే పొట్టిగున్నాయి? పెరుగుతాయా? ఓకే.
ఇప్పుడే లేగల.
ఆహా, అది పెద్ద మనిషి తాళ్ళు ఇప్పుతున్నావు, అమ్ముకుంటివా ఎట్లా?
తలుపు లేకునే తలుపు.
ఆహా. రెండు ఒంగోలు కోడలు ఇవి. పెద్ద మనిషి ఎంత ధర?
1.20.
1,20,000. ఎన్ని పనులు అవి?
400.
ఏ ఊరు మీది?
చింతలు.
చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
చెన్నప్ప.
చిన్నప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
లేదా? మొబైల్ నెంబర్ అయితే లేదు. లాస్ట్ ఏం రేట్ వస్తాయి? 1,20,000 లాస్టా? సరే.
అన్న ఎవరివి కోడలు? ఏం ధర పెద్ద మనిషి?
ఏం ధర అప్పుడు 40 చెప్పినా కానీ ఎంత వస్తుందేమో.
ఎంత చెప్పినావు?
40 చెప్పినా
40 చెప్పినావా? తక్కువనే చెప్పినావు. ఏం అడిగిరి మళ్ళా?
వచ్చిలేరు, అడిగిలేరు.
వచ్చలేరా? కాడేమన్నా అలవాటు అయినాయా?
ఏం లేదు,
అయ్యలేవా? ఏ ఊరు మీది? నిర్జింత, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నా పేరు లాలే.
లాలయ్య గారు. ఫోన్ నెంబర్ ఉందా? కోడలు ధర కూడా తక్కువే ఉంది. ఎవరు నీ కోడలు? 55? ఏ ఊరు మీది?
మడపల్లి, మల్రెడ్డిపల్లి, మడపల్లి, దామరగిద్ద,
మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నర్సాప.
నరసప్ప గారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎలా నర్సాప నాకు రాదు సార్.
లాస్ట్ ఏం రేట్ వస్తాయి?
అదే 50 అయితే ఇస్తా.
50,000 లాస్ట్. ఇక్కడ రెండు తెల్ల తూర్పు కోడలున్నాయి, అడుగుదాం. పెద్ద మంచి ధర 46. ఏ ఊరు మీది?
ఆశన్పల్లి.
ఆశన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నా పేరు కాశాప.
కాశప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు సార్.
లేదు. లాస్ట్కి ఏం రేట్ వస్తాయి?
లాస్ట్కి రావచ్చు ఇక. నేను లోపల రావచ్చు.
సరే సరే.
మనం చూసినాం అది.
ఇక్కడ పెద్ద మనిషి ముందుకి రా. ఏం ధర చెప్పినావు? ఏం ధర చెప్పినావు?
అయిపోయినాయి 90.
బేరమైనాయా? 90,000కు బేరం అయిపోయినాయి. ఏ ఊరు వాళ్ళు కొన్నది?
కమలాపురం.
90,000కు అమ్ముడు పోయినాయంట.
పూర కళాకారుడు ఏడవతే.
దాన్నా ఎంతన్నా కోడే?
40 చెప్పినాను.
40? బా బక్కా చేసినావు కోడని.
జర నాతలైతే జర
ఏ పక్క పోతుంది అన్న కోడెగడం? పొలపాల రైట్ సైడ్ పోతుంది. ఎన్ని పళ్ళు ఉంది?
4
4 పనులే. పని గ్యారంటీ మీది?
83 74 777 129.
83 74 777 129. లాస్ట్కి ఏం రేట్ అన్న?
లాస్ట్ ఇస్తా 35 36.
35,000 లాస్ట్. ఏమన్నా ఎంత కోడలు? 68,000. ఒంగోలు కోడలు ఇవి. ఏం సీజన్ అయిపోతే మీకు పాల పాల కోడలు ధరలు తగ్గాయా?
తగ్గుతాయని
మీ ఎప్పటికి అదే రేటేమో.
మాల్ మీద ధర.
బాగానే ఉన్నాయి హైట్ అయితే. లోకల్ కదన్నా మీది? మీ పేరు?
కుర్మయ్య నా పేరు.
కుర్మయ్య గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
8074
8074 60 51 5146.
60 5146 46.
ఓకే.